హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రసాదం రెసిపీ చూపించబోతున్నాను. ఏంటంటే అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైన అరవన్న ప్రసాదం అనమాట.
చూపిస్తాను.
దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన సామాన్లు ఏంటంటే, ముందుగా మనం ఏం చేయాలంటే సొంటె ఒక యాభై గ్రాముల సొంటె తీసుకోవాలి.
పొద్దున్న చూపిస్తాను.
సొంటి మన బయట మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఒక టెన్ గ్రామ్స్ యాలకులు, ఒక టెన్ గ్రామ్స్ మిరియాలు తీసుకుని అన్నీ కూడా వేడి చేసుకోవాలన్నమాట. వన్ బై వన్. ముందు సొంటెని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా చేసుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ పోతుంది. తర్వాత యాలకులు యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా లైట్గా వేడి అయిన తర్వాత కొంచెం మిరియాలు కూడా వేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత వీటిని ఒక్కసారి వేయించుకుని వన్ బై వన్ వేసుకుని వేయించుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫైన్గా పౌడర్లా చేసుకోవాలి వాటిని. కొంచెం బాగా వేడిన తర్వాత కొంచెం చల్లార పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే చల్లారకపోతే ముద్దగా అయిపోతాయి. అన్నీ కూడా ఒక టెన్ మినిట్స్ పాటు ఒక చిన్న ప్లేట్లోకి తీసుకుని గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. వేడి మీద మిక్సీ పడితే మిక్సీ కూడా ఖరాబ్ అవుతుంది, అంతేకాకుండా బాగుండదు, అందుకని పక్కన పెట్టుకోవాలి. దీనికి చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇంకోటి ఉంది, పచ్చకర్పూరం. ఇది యాడ్ చేస్తే సేమ్ మనం శబరిమలలో తెచ్చుకుంటాం కదా మనం అయ్యప్ప స్వామి ప్రసాదం, యాజ్ it is అలానే ఉంటుంది అనమాట. దీన్ని కూడా ఒక టూ గ్రామ్స్ టూ గ్రామ్స్ తీసుకుని దీంట్లోనే ఈ ఫైన్గా పౌడర్ చేసుకున్నాం కదా దాంట్లోనే యాడ్ చేసుకుని దీన్ని కూడా ఒకసారి పౌడర్ చేసుకోవాలన్నమాట. బాగా పౌడర్ చేసుకుని అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. దీనికి ముందుగా మనం ఏం చేయాలంటే అన్నం కావాలి. అన్నాన్ని మనము బియ్యాన్ని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అర కేజీ బియ్యానికి రెండు కేజీల బెల్లం. నేనైతే అర కేజీ బియ్యం తీసుకున్నాను. సో వీటిని కొంచెం నెమ్మదిగా ముందు బియ్యం కడిగి టూ అవర్స్ నానిపోయిన తర్వాత వాటిని అన్నంలా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం పలుకుగా ఉండేటట్టే, మరీ మెత్తగా కాకుండా పలుకుగా ఉండేటట్టు ఉడికించుకోవాలి. తర్వాత బెల్లం యాడ్ చేసి బెల్లం కూడా బాగా కొంచెం దగ్గర పడ్డాక పక్కన పెట్టుకుని మనము నెయ్యి, దీనికి నెయ్యి చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. అర కేజీకి ముప్పావు కేజీ నెయ్యి అవసరం ఉంటుంది. అయితే నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి ప్రసాదంలో నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ కిస్మిస్లు తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ బ్రేక్ కాజు మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో. ఫిఫ్టీ గ్రామ్స్ ఇవి తీసుకున్నా. ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో మన కిస్మిస్ తీసుకున్నాను.
ఎంత పెట్టాను?
టూ హండ్రెడ్ గ్రామ్స్ బ్రేక్డ్ కాజు. ఇవన్నీ కూడా వన్ బై వన్ వేయించుకోవాలన్నమాట. నెయ్యి బాగా వేడయిన తర్వాత కాజు లాస్ట్ వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. బాగా కిస్మిస్ వేగిన తర్వాత దీంట్లోనే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి ముక్కలు కూడా చేసుకుని పెట్టుకోవాలి. ఇవి కూడా చాలా అవసరం. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం కిస్మిస్ వేగిన తర్వాత దీన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వేగిన తర్వాత మనం కాజు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. కాజు లాస్ట్ వేసుకుంటేనే కాజు కూడా బాగుంటుంది. ఇప్పుడు కాజు అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులో కొంచెం వేగే కొబ్బరి ముక్కలు, దీంట్లో ఇప్పుడు కొంచెం కాజును కూడా యాడ్ చేసేసుకుందాం. బ్రేకెడ్ కాజు ఎందుకంటే తినేటప్పుడు కొంచెం ఫ్లేవర్బుల్గా బాగుంటుంది, నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది అనమాట. సో ఇవి కూడా కాజు వేసుకున్న తర్వాత బాగా వేగిపోయినాయి. వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొకసారి వేగించుకోవాలి. ముందుగా ఉడికిన అన్నంలో ఇప్పటి వరకు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అన్నము కనబడుతుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. బాగా ముద్దగా కాదు, అలా అని పలుకగా కాదు. ఇప్పుడైతే మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి వేయించేసుకోవాలన్నమాట. సో దీనికి బాగా ఎక్కువ నెయ్యి పడుతుందండి, నెయ్యి ఉంటేనే ఇది టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు అయితే మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసాం కదా, వేడిగా ఉన్నప్పుడే మనం ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి నెయ్యి కూడా వేసుకుంటే చలికాలం కాబట్టి దగ్గరగా అయిపోతుంది. సో ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే మనం ప్రిపేర్ చేసే అయ్యప్ప స్వామికి ఎంతో ఇష్టమైన అరవన్న ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. ఇది నేను చేయడానికి కారణం ఏంటంటే మా బాబాయ్ మాల వేసుకున్నారనమాట. లాస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగుంది బిడ్డ, మళ్ళీ చేసి పెట్టు అన్నారు. అందుకని చెప్పి మళ్ళీ ఈరోజు వాళ్ళ ఇంట్లో పడి పూజ ఉంది. సో అందుకనైతే ఈ విధంగా తయారు చేసేసాను. రెడీ అయిపోయింది ప్రసాదం. సో ఫైనల్గా నైవేద్యం పెట్టేద్దాం దేవుడికి. బాబాయ్ దగ్గర తీసుకొచ్చి ఇచ్చేసాను. పూజ ఇప్పుడే అయ్యింది, అయ్యప్ప స్వామి పూజ ఇప్పుడే నైవేద్యం అయితే పెడుతున్నారు. ఫైనల్గా మనం అనుకున్న అయ్యప్ప స్వామి అరవన్న ప్రసాదం దేవుడి దగ్గరికి చేరిపోయింది. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.